Hello everyone, welcome to Imagine verse channel. భూమి అంతరిక్షంలో ఎలా తేలుతూ ఉంటుంది? మన భూమి ఇలా అంతరిక్షంలో తేలుతూ ఎందుకు ఉంది? ఎక్కడికి పడిపోకుండా ఎలా ఉంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్నకు సమాధానం మన పాఠశాల పుస్తకాల్లో ఉన్న సాధారణ సైన్స్ కాదు, అంతకు మించి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈరోజు మనం భూమి ఎందుకు అంతరిక్షంలో తేలుతుందో మరియు అది ఎలా సురక్షితంగా తన కక్షలో తిరుగుతుందో తెలుసుకుందాం. ఈ అద్భుతమైన సమతుల్యం వెనుక ఉన్న రెండు అదృశ్య శక్తులు గురుత్వాకర్షణ శక్తి అంటే గ్రావిటీ మరియు కక్ష వేగం అంటే ఆర్బిటల్ వెలాసిటీ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. మొదటగా మనం గురుత్వాకర్షణ శక్తి అంటే ఏమిటో తెలుసుకుందాం. గురుత్వాకర్షణ శక్తిని గ్రావిటీ అని కూడా అంటాము. గురుత్వాకర్షణ శక్తి అనేది ఒక వస్తువు మరొక వస్తువును తన వైపుకు లాగే ఒక సహజ శక్తి. ఈ శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందంటే అది ఆ వస్తువు యొక్క ద్రవ్యరాశి అంటే మాస్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక వస్తువు ద్రవ్యరాశి ఎంత ఎక్కువ ఉంటే దాని గురుత్వాకర్షణ శక్తి అంత ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు మన సౌర వ్యవస్థలో అత్యంత భారీ వస్తువు. దాని ద్రవ్యరాశి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని గురుత్వాకర్షణ శక్తి కూడా చాలా బలంగా ఉంటుంది. ఈ శక్తి భూమిని నిరంతరం సూర్యుని వైపు లాగుతుంది. సూర్యుని నుండి భూమిని లాగే ఈ అదృశ్య శక్తిని మీరు ఊహించుకోవచ్చు. ఇది భూమిని ఎక్కడికి వెళ్ళిపోనివ్వదు. ఇప్పుడు మొదటగా అంతరిక్షంలో పైన కింద అనే దిశలు ఉండవు. మనం భూమిపై నిలబడినప్పుడు కింద అంటే మన కాళ్ళ కింద ఉండే నేల వైపు. ఇది గురుత్వాకర్షణ శక్తి వల్ల జరుగుతుంది. మన భూమి చాలా పెద్దది కాబట్టి దాని గ్రావిటీ మనల్ని తన కేంద్రం వైపు లాగుతుంది. మనం ఎక్కడ ఉన్నా సరే భూమికి మధ్యలో ఉన్న కేంద్రం వైపు మనం లాగబడతాం. అందుకే మనం ఎప్పుడు కింద అంటే భూమి కేంద్రం వైపు చూస్తాం. ఇది మనకు చాలా సహజంగా అనిపించవచ్చు. ఇక్కడ అంతరిక్షంలో పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. అంతరిక్షంలో ఏ పెద్ద గ్రహం లేదా నక్షత్రం చుట్టూ లేని ఒక చిన్న వస్తువు తీసుకుందాం. దానికి పైన కింద అనే దిశలు ఉండవు. అంతరిక్షంలో ప్రతి వస్తువు దాని దగ్గర ఉన్న భారీ వస్తువు వైపు లాగబడుతుంది. ఆ లాగబడే దిశని మనం కింద అని అనుకోవచ్చు. మన భూమి విషయంలో దాని దగ్గర ఉన్న అతి భారీ వస్తువు సూర్యుడు. అందుకే భూమికి కింద దిశ ఎల్లప్పుడూ సూర్యుని వైపు ఉంటుంది. అంటే భూమి నిరంతరం సూర్యుడి వైపు లాగబడుతూ ఉంటుంది. మనం అంతరిక్షంలో ఉన్న భూమిని ఏ వైపు నుంచి చూసినా దాని కింద దిశ సూర్యుడి వైపుకే ఉంటుంది. మనం భూమి చుట్టూ తిరిగేటప్పుడు కూడా భూమి కేంద్రం వైపు లాగబడతాం కదా. అదే సూత్రం ఇక్కడ భూమికి సూర్యుడికి కూడా వర్తిస్తుంది. సూర్యుడు మన సౌర వ్యవస్థలో అతిపెద్ద మరియు అత్యంత భారీ వస్తువు.
దాని ద్రవ్యరాశి అంటే మాస్ ఇంత భారీగా ఉండడం వల్ల దాని గ్రావిటేషనల్ పుల్ లేదా ఆకర్షణ శక్తి చాలా బలంగా ఉంటుంది. ఈ శక్తి భూమిని నిరంతరం తన వైపు లాగుతూనే ఉంటుంది. ఈ గురుత్వాకర్షణ శక్తి భూమిని సూర్యుని కక్షలో ఉంచే ఒక అదృశ్యమైన తాడులా పనిచేస్తుంది. అంటే ఇక్కడ సూర్యుడు భూమిని ఒక తాడుతో కట్టేసి తన వైపు లాగుతున్నాడు. దీనివల్ల భూమికి నిజానికి పడిపోయే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ప్రధాన ప్రశ్న వస్తుంది, మరి భూమి ఎందుకు పడిపోదు? సూర్యుడు భూమిని లాగుతున్నప్పుడు అది సూర్యుడి వైపు పడిపోకుండా ఎలా ఉంది? ఇక్కడ అసలు రహస్యం ఏమిటంటే భూమి వేగంలో ఉంది. భూమి సూర్యుని చుట్టూ చాలా వేగంగా సెకనుకు దాదాపు ముప్పై కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఇది గంటకు లక్ష ఎనిమిది కిలోమీటర్లు. భూమి నిరంతరం సూర్యుడి వైపు పడిపోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ అంతే వేగంగా ముందుకు కదులుతున్నందువల్ల అది ఎప్పటికీ సూర్యుడిని చేరుకోదు. అంటే భూమి సూర్యుడిని మిస్ చేస్తూ ఒక వృత్తాంత మార్గంలో నిరంతరం తిరుగుతుందంటే ఒక ఆర్బిట్లో తిరుగుతూ ఉంది. భూమి కదలిక, వేగం మరియు సూర్యుని గ్రావిటీ రెండు కలిపి ఒక ఖచ్చితమైన సమతుల్యాన్ని సృష్టిస్తాయి, అంటే ఒక బ్యాలెన్స్ని సృష్టిస్తాయి. దీనిని కక్ష వేగం అంటారు. కక్ష వేగం అనేది ఒక వస్తువు మరొక వస్తువు చుట్టూ తిరిగేటప్పుడు ఉండే వేగం. ఈ వేగం గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. భూమి సూర్యుని చుట్టూ సెకనుకు దాదాపు ముప్పై కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఈ వేగం చాలా ఎక్కువ. ఈ వేగం కారణంగా భూమి సూర్యుని వైపు పడకుండా ముందుకు కదులుతూ ఉంటుంది. దీనిని మనం ఫాలింగ్ వైల్ మిస్సింగ్ అనే ఒక అద్భుతమైన సమతుల్యం అంటారు. ఈ రెండు శక్తులు ఒకదానికొకటి పోటీ పడుతూ పనిచేస్తాయి. గురుత్వాకర్షణ శక్తి భూమిని సూర్యుని వైపు లాగితే దాని కక్ష వేగం దానిని పడకుండా ముందుకు నెడుతుంది. ఈ ఖచ్చితమైన సమతుల్యం కారణంగానే భూమి కోట్లాది సంవత్సరాలుగా తన కక్షలో సురక్షితంగా తిరుగుతుంది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనిస్తే, భూమి యొక్క వేగం తగ్గిపోతే సూర్యుని యొక్క గ్రావిటీ గెలిచి అది సూర్యుని వైపు పడిపోతుంది. మరియు భూమి యొక్క వేగం ఎక్కువ అయితే అది గ్రావిటీని అధిగమించి సూర్యుని ఆకర్షణ నుండి తప్పించుకొని అంతరిక్షంలోకి దూరంగా వెళుతుంది. ప్రస్తుతం భూమి ఉన్న వేగం సరిగ్గా సరిపోతుంది. దాంతో అది సూర్యుని చుట్టూ సురక్షితంగా తిరుగుతుంది. ఈ బ్యాలెన్స్ లేకుండా మనకు ఋతువులు కానీ సంవత్సరాలు కానీ ఉండవు. ఒక ఉదాహరణ తీసుకుంటే మన చంద్రుడు కూడా భూమి చుట్టూ ఇలానే తేలుతూ తిరుగుతూనే ఉంటాడు. చంద్రుని వేగం మరియు భూమి యొక్క గ్రావిటీ రెండు కలిపి ఒక సమతుల్యాన్ని సృష్టిస్తాయి. అందుకే చంద్రుడు మనపై పడిపోడు లేదా అంతరిక్షంలో దూరంగా వెళ్ళిపోడు. అందుకే మన భూమి ఎప్పటికీ సూర్యుని వైపు పడిపోకుండా అంతరిక్షంలో సురక్షితంగా తేలుతూ ఉంటుంది. ఇది పడిపోతూ మిస్ అవుతూ తిరుగుతున్న ఒక అద్భుతమైన సమతుల్యం. ఈ సమతుల్యం లక్షల సంవత్సరాల నుండి కొనసాగుతుంది, ఇంకా కొనసాగుతుంది. ఈ వీడియో ఇప్పుడు క్లియర్ కదా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరి ఆసక్తికరమైన స్పేస్ రహస్యాలు ఉన్నాయా? ఉంటే కామెంట్లో చెప్పండి.